Hi to all, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అయితే నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck ten of wands వచ్చిందండి. Seven of wands first one, second one eight of cups, third one five of cups, ఫోర్త్ది knight of cups, ఫిఫ్త్ది empress, sixth ఏమో హై ప్రిస్టెస్, సెవెంత్ది కింగ్ ఆఫ్ పెంటికల్, ఎయిత్దేమో king of cups, nine ninth ఏమో హెర్మెట్, టెన్త్ ఏమో ఎయిట్ ఆఫ్ పెంటికల్. మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి, బాధపడుతూ కూడా ఉన్నారు. ఎందుకు అని అంటే డెవిలిష్ పీపుల్ వాళ్ళ యొక్క మాటలు విని ఉండకుంటే బాగుండేది. ఎందుకు అనంటే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం వల్ల తను మిమ్మల్ని కోల్పోవాల్సి వచ్చింది, చాలా కష్టపడాల్సి వచ్చింది. వారితో పాటు వారి జీవితంతో పాటు మీ జీవితాన్ని థర్డ్ పార్టీ వారి చేతిలో మీ పర్సన్ పెట్టడం, దానివల్ల మీరిద్దరూ కూడా ఇబ్బందులు ఎదుర్కోవడం, వారు ఇప్పుడు డిఫరెంట్ పర్సన్స్ తోటి డైలీ ఏదో ఒక అబ్యూస్ మాటలు అనిపించుకోవడం, ఇవన్నీ కూడా తను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు తను ఉన్న సిచ్యువేషన్లో ప్రతి సిచ్యువేషన్ కూడా తను అయితే హ్యాండిల్ చేయలేకపోతూ ఉన్నారు. ఇబ్బందిగానే ఫీల్ అవుతూ ఉన్నారండి మీ పర్సన్. ఇప్పుడు తనకి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేలాంటి థాట్స్ అయితే వస్తూ ఉన్నాయి. రైట్ టైం కోసం కూడా మీ పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వారి ఆలోచనలు అయితే అక్కడి నుంచి ప్రాక్టికల్గా ఉంటున్నారండి మీ పర్సన్. గతంలో లాగైతే ఉండడం లేదు. అక్కడి నుంచి మూవ్ ఆన్ అయితే అయ్యారండి. వారి ఆలోచనలు అన్నీ కూడా మీ వైపుగా వస్తూ ఉన్నాయి. ఒక మీ చుట్టూ చాలా డ్రామా అనేది ప్లే చేశారు. వారు డ్రామా ప్లే చేసి మిమ్మల్ని ఒక మానసిక క్షోభకైతే గురి చేయడం అయితే జరిగింది. వారి వల్ల మీరు చాలా పెయిన్ అయితే అనుభవించారండి. చాలా ఇబ్బందులు పడ్డారు. మీరు ఎప్పుడు కూడా కరెక్ట్ పర్సనే, రైట్ పర్సన్. కానీ మీ మిమ్మల్ని ఎలా అంటే మీకు ఏ వర్క్ చేత కాదని, మీరు మీ వల్ల ఒక రూపాయి లాభం అనేది ఉండే, సింగిల్ ఎంపీ కూడా లాభం అనేది ఉండదు. మీరు అంటే ఈ భూమి మీద ఉండడమే వేస్ట్, మీ వల్ల నో యూజ్ అనుకుంటూ మిమ్మల్ని చీటికి మాటికి తిట్టేవారు అనమాట. థర్డ్ పార్టీ తోటి మిమ్మల్ని కంపేర్ చేసేవాళ్ళు. మీ మీరు ఉండగానే థర్డ్ పార్టీకి చాలా ప్రిఫరెన్స్ ఇవ్వడం ఇలా చేసేవాళ్ళు అనమాట. అది వారి లైఫ్లో ఉన్న మదర్ వల్ల హెల్ప్ అనేది తీసుకునేవారు మీ పర్సన్ అయితే. మదర్ ఫిగర్ అయితే కనబడుతుందండి. మదర్ ఫిగర్, ఫాదర్ ఫిగర్, వాళ్ళ యొక్క హెల్ప్, ఫ్యామిలీ హెల్ప్ అనేది తీసుకునేవాళ్ళు. వాళ్ళు కూడా అంత మంచి పీపుల్ అయితే కాదు. మీరేమో ఏంటంటే మీరు తనకు అన్నీ, మీరు ఫీమేల్ అయినట్లయితే మీ యొక్క పర్సన్కి అయితే ఎలాంటి లోటు అయితే కలిగించలేదండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీకు ఎలాంటి మీ నుంచి మైనస్ అనేది లేదు. వాళ్ళు ఏంటంటే మీ పైన ఒక మనిషిని చూస్తే కొందరికి హేట్ రేట్ అనేది కలుగుతుంది. అంటే వారికి ఎప్పుడు కూడా ఒక వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ప్యూర్ గోల్డ్కు పడిపోరండి, గిల్టీ వాటికి పడిపోతారు. అంటే పై పైన హంగులు మెరుపులు ఉండాలన్నమాట. అలాంటివి వాళ్ళు కోరుకుంటారు. అంటే నిజాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఒక ఎప్పుడు కూడా అబద్ధానికి పడిపోతారు. అలాంటి పీపుల్స్ తోటే ఉంటుందన్నమాట. వీళ్ళు ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉన్నదాన్ని రైట్ అని అంటారు, అనుకూలంగా లేకుంటే ప్రతిదాన్ని ప్రతికూలంగా చేసి మాట్లాడే వ్యక్తులు అన్నమాట. అంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఆ వ్యక్తులే కానీ ఆ పరిస్థితులే కానీ మంచివి అని అంటారు. లేదంటే ప్రతి వాళ్ళని కనుక ట్రిగ్గర్ చేయడం, క్రిటిసైజ్ చేయడం వల్ల వాళ్ళు ఎదుటి వాళ్ళను మైనస్గా చేసి చెప్తారనమాట. మీరు పాపం అలా కూడా చేయలేదండి. మీరు మెన్ అయినా ఉమెన్ అయినా వాళ్ళ పెట్టే హింస అంతా కూడా భరించారు. వాళ్ళు రైట్ పర్సన్స్ కాకున్నా కూడా మీ యొక్క పర్సన్ మీద యొక్క ప్రేమతోటి మీరు చాలా పెయిన్ అయితే అనుభవించారు. మీ పర్సన్ మీరు ఒక ఎయిట్ ఇయర్స్ అయితే లివింగ్లో ఉన్నారండి మీరు. కానీ మిమ్మల్ని ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీలాగా చూడలేదు. ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషను. మీరు తనతోటి ఉండడానికి ఎంత ప్రయత్నించినా తను అదర్ పర్సన్స్ లైఫ్లోకి వెళ్ళడము, మీ ముందే చాలా ఎక్స్ట్రాలు చేయడం ఇలా చేసేవారు. మిమ్మల్ని ప్రతిదానికి ఇతరులతోటి కంపారిజన్ చేయడం. మరి మీరు అలాగా నేను ఇలాంటి మాటలు మాట్లాడితే అనంటే మీరు మాట్లాడక ముందుకే, అంటే ఇదేమంటారు అనంటే తనకు ముప్పు అనేది రాకముందుకే మీరు ఇలా అంటున్నారు, మీరు అనకముందుకే మీరు అన్నలాగా ఒక డ్రామా అనేది క్రియేట్ చేసే పర్సన్ అన్నమాట. అలా మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. మీ మీద మీకే అసహ్యం అనేది ఏర్పడేలాగా చేసి మీ లోపల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి తగ్గించుకుంటూ మీరు అసలు మీరు ఏదో తప్పు చేసినలాగా మీరు ఫీల్ అవ్వుకుంటూ బాధపడుకుంటూ ఇబ్బంది పడేలాగా మిమ్మల్ని చేసుకుంటూ ప్రతి నిమిషం మిమ్మల్ని వేధించేవారు. మిమ్మల్ని లోన్లీనెస్కు, ఒంటరితనం అనేది మీకు అలవాటు చేయడం, మిమ్మల్ని ఎవరితోటి గ్యాదర్ కానివ్వకపోవడం, మీరు కావాలని అక్కడ గ్యాదర్ కావాలని ట్రై చేసినా వాళ్ళ గురించి మీకైనా నెగిటివ్గా చెప్పడం, లేదంటే మీ గురించి వాళ్ళకి ఏదైనా నెగిటివ్గా చెప్పడం, మీరు ఎలాంటి ఒక వాల్యుబుల్ పర్సన్ కాదు, మీకు వాల్యూ అనేది ఉండొద్దు అనేలాగా చేసే వ్యక్తిత్వం అన్నమాట వీళ్ళది. అలా చేసుకుంటూ మిమ్మల్ని అయితే విపరీతమైన టార్చర్ అయితే పెట్టారండి. మీ పైన మీకు అసలు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది లేకుండా మిమ్మల్ని ఒక టాయ్ లాగా యూజ్ చేసుకుంటూ మీతోటి అంటే మిమ్మల్ని హరాస్మెంట్ కూడా చేయడం అయితే జరిగేదండి. మిమ్మల్ని సెక్సువల్గా కూడా హరాస్మెంట్లు అవన్నీ కూడా మీ పర్సన్ అయితే చేసేవాళ్ళు, ఇబ్బందులు పెట్టేవాళ్ళు, అబ్యూజ్ మాటలు అనేవాళ్ళు, చాలా టార్చర్ పెయిన్ అయితే చేసేవాళ్ళు. అలాంటి పర్సను థర్డ్ పార్టీ కోసం మీ నుంచి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు తను కొంత హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే ఎగ్జాక్ట్లీగా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఏజ్ మధ్యలో ఉన్నట్లయితే తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ అంటే కిడ్నీలలో స్టోన్స్ రావడం, లేదంటే తనకి కొన్ని సర్జరీస్ కావడం, చిన్న చిన్న గాయాలు తగలడము, థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇవన్నీ అయితే మీ పర్సన్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. కొంత కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నారు. దానివల్ల వారిలో చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఏంటి లైఫ్, నా అంటే మీరు ఎప్పుడెప్పుడు మీతోటి రిలేషన్ అనేది ఎండ్ అవుతే వారి లైఫ్లోకి ఇంకొక పర్సన్ ఇన్వైట్ చేయాలనేది వారి యొక్క కాన్సెప్ట్. మేబీ మీకైతే చిల్డ్రన్స్ అయితే ఉండుంటారండి. మీరు మీ యొక్క చిల్డ్రన్ యొక్క ఫ్యూచర్ కోసం మీరు థింక్ చేస్తూ, అంటే మీ పర్సన్ తను మిమ్మల్ని వద్దని ఇంకొక లైఫ్ చూసుకున్నంత ఈజీ కాదు కదా మీరు ఇంకొక లైఫ్ చూజ్ చేసుకోవడం. అందువల్ల మీరు ఒక బంధానిక లేదంటే మీ యొక్క పేగు బంధానిక మీరు బ్యాక్ స్టెప్ అనేది వేసి మీరు ఉన్నారు. తను అదంతా ఏం అర్థం చేసుకోకుండా తన లైఫ్ తాను, తన చుట్టూతలో ఉన్న తన యొక్క పేరెంట్స్, తన యొక్క సిబ్లింగ్స్ అంటే వాళ్ళ యొక్క బ్రదర్సే కానీ సిస్టర్సే కానీ వారి యొక్క హెల్ప్ అనేది తీసుకుంటూ మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. దానివల్ల మీరైతే చాలా పెయిన్ అనుభవించడం అయితే జరిగింది. తాను పోను ఇంకా తన చుట్టూతల ఉన్న వాళ్ళతోటి, తన ఫ్రెండ్స్, తన ఫ్యామిలీ ఎవరు ఉంటే వాళ్ళతోటి మిమ్మల్ని అసలు మీరు ఏ తప్పు చేయరు, మిమ్మల్ని ఒక మాటలు అనిపించడం, అలాగా మీతోటి ఎప్పుడు కూడా టైం అనేది కేటాయించరు, మీకు ఏవి కూడా ప్రొవైడ్ చేయరండి. మీరు ఏదైనా జాబ్ చేసినా కూడా మీ మనీ కూడా మీ పర్సనే వాటిని అంటే మీకు ఇన్ టైంలో వస్తుందని తెలిస్తే అప్పటి వరకు మీతోటి ప్యాచప్ అయి ఉండడం, మళ్ళీ డబ్బులు తీసుకోగానే మళ్ళీ యథావిధంగా మీతోటి బిహేవ్ చేయడం, ఇలా చేసుకుంటూ వస్తూ మీ ఎమోషన్స్ తోటి అయితే చాలా ఆడుకున్నారండి మీ పర్సను. ఆ పర్సను ఏంటంటే వాళ్ళ చైల్డ్హుడ్లో వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు కూడా అలాగే తగులు పడుకోవడం, గొడవలు పడడము లేదా బ్యాడ్ ఎఫైర్స్, వారి లైఫ్ అలాగే ఉండేదన్నమాట. వారు మంచి ఎన్విరాన్మెంట్లో పెరిగిన పర్సన్ అయితే కాదు. మీరు కూడా అలాంటి పర్సనే అని మీ పర్సన్, మీరు మంచివారైనా కూడా తను చూసిన వాతావరణం, తను పెరిగిన వాతావరణం అలాంటిది కావడం వల్ల మిమ్మల్ని మీ పర్సన్ అయితే అవమానించేవారు, అనుమానించేవారు అన్నమాట. వారు తప్పు చేసి నిందలు మీ పైన వేయడం ఇలా చేస్తూ వచ్చే పర్సన్ అన్నమాట. మళ్ళీ ఇతరుల ముందేమో మేము ఆ పర్సన్ ఏమనలేదు, చాలా బాగా చూసుకుంటాం, మేము అసలు ఎలాంటి జాబ్ చేయనీయం, వర్క్ చేయనీయం, మాకు చాలా ఆస్తులు ఉన్నాయి అన్నీ చెప్తూ ఉంటారనమాట. అంటే వీళ్ళు ఏంటంటే అన్నీ వీళ్ళకి సఫిషియెంట్గా ఉంటాయి, కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీరు వాళ్ళ కళ్ళ ముందు నవ్వుకుంటూ ఉండొద్దు. అది వాళ్ళకి ఏంటంటే ఒక శాడిజం, సైకోయిజం అన్నమాట. మీరు నవ్వుతే వాళ్ళు చచ్చిపోతారండి, వాళ్ళకి ఓర్చుకోబుద్ధి కాదన్నమాట మిమ్మల్ని చూస్తే. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్ అన్నమాట. అలాంటి వ్యక్తిలో మీ యొక్క ఈ లాంగ్ డిస్టెన్స్ వల్ల మార్పులు అయితే వచ్చాయి. అందుకు కారణం కూడా మీరే అయ్యారు. నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీ పర్సన్ మళ్ళీ మీకు ప్రపోజల్ అయితే చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి మీ యొక్క మదర్లీ నేచర్ అదంతా కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. నేను చేసింది తప్పు అనేలాగా ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం రాంగ్ అనేది ఇప్పుడు వారికి అర్థమవుతుంది అన్నమాట. అంటే తనతోటి కూడా కొందరు ఫ్లర్టీ బిహేవియర్ అనేది చేస్తూ ఉన్నారనమాట. చేయడం వల్ల తనకిప్పుడు మీ యొక్క వాల్యూ అనేది అర్థమవుతుంది. నేను ఇలా ఎందుకు చేశాను అని మీ పర్సన్ అయితే తనను తాను క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. మీకు చేసిన దానికి చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు తనని ఫర్గివ్ చేస్తారా లేదా, మళ్ళీ ఇదంతా కూడా తను థింక్ చేస్తూ ఉన్నారనమాట. నా ఆలోచనలు అయితే గతంలో లాగైతే లేవు, నాకు చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, నీ పైన అట్రాక్షన్ అనేది ఉంది అంటూ ఉన్నారు. నైట్ ఆఫ్ కప్స్ ఎంప్రెస్ వచ్చిందండి. కంపల్సరీ మీ పర్సన్కి మీ పైన అయితే అట్రాక్షన్ అనేది అయితే ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉందండి. దానివల్ల మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతోటి న్యూగా ఒక లైఫ్ అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఎలా ఉండాలి, లైఫ్ అనేది ఎలా డిజైన్ చేసుకోవాలి, ఏమేమో ఎక్విప్మెంట్స్ అనేటివి ఉండాలి, ఇలా అన్ని ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారనమాట. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి రావాలి అని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీరే తనకు ఒక మంచి పర్సన్ అని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని హర్ట్ చేసిన విధానం అదంతా కూడా గుర్తుకొస్తుంది. తనకి ఇప్పుడు one and only best person మీరే అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. Best person and better person కూడా మీరే అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క ట్రూత్ ట్రూత్నెస్ అనేది ఇప్పుడు వరకు కనబడుతుంది. మీరు ఎంతో వేడుకున్నారండి, ఇలా చేయకండి, అలా చేయొద్దు అనేసి. బట్ మీ యొక్క మాటలకి కానీ మీకు కానీ ఎలాంటి వాల్యూ లేకుండా తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయి మిమ్మల్ని అయితే టార్చర్ పెట్టారు. అందుకు తన యొక్క పేరెంట్స్ హెల్ప్, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ కూడా తీసుకున్నారు. ఈవిడ తన లైఫ్లో ఉన్న లేడీ ఎలాంటిది అని అంటే తనకు మిమ్మల్ని చూస్తే చాలా ఈర్ష అండి. ఆమె మీ అత్త పోస్టే కావచ్చు, లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, ఎందుకో కానీ మీరు ఆవిడకి సాటిస్ఫై ఆమెను మీరు చేయలేదు. అంటే మేబీ మీరు ఆవిడను పొగడలేదా, ఆవిడకి కావలసిన పనులు చేసి పెట్టలేదా, ఆమెకు ఎలాంటిది అని అంటే ఆవిడ ప్రతి ఒక్కరిని ఆమె కంట్రోల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని డామినేట్ చేస్తుంది అన్నమాట. అంటే ఆవిడకి ఎలా అంటే పెద్దరికం చెలాయించే పర్సన్. మేబీ మీరు ఆవిడని ఇగ్నోర్ చేసి ఉంటారండి. ఆవిడ మీ పైన పగబట్టి మీ యొక్క పర్సన్ తోటి ఇలా మిమ్మల్ని చేసుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మీ జీవితాన్ని అయితే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్ళు అయితే మిమ్మల్ని అయితే తాగించింది ఈ పర్సన్. అలా చేసేసింది. మీరు ఆవిడ వల్లనే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరిగింది. మీరు మీరు లైఫ్లో అసలు హోప్స్ అనేటివి కూడా వదిలేసుకున్నారండి.
మీరు ఎదురు చూస్తూ ఉన్నారు మీ పర్సన్ కోసం, బట్ తను వస్తారా రారా, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మీకైతే క్లారిటీ లేదు. హోప్స్ అనేటివి అయితే వదిలిపెట్టుకొని ఉన్నారు. మీ బాధ వర్ణనాతీతంగా ఉంది. తన వల్ల మీరు ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా చాలా స్ట్రగుల్స్. మీ పర్సన్ మీ పైన మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేసేవారు. ఈ ఈవిడ మోటివేషన్ అనేది చేశారనుకోండి, మిమ్మల్ని ఎప్పుడు హరాస్మెంట్ చేసేవాళ్ళు, మిమ్మల్ని ఎప్పుడు కూడా టేక్ it గ్రాంటెడ్గా, అంటే వాళ్ళేదో అంటే ఒక నియంతలలాగా ఒక రాజులు మహారాజుల ఫ్యామిలీస్ అయినట్టు, మీదేదో ఒక బానిస ఫ్యామిలీ అయినట్టు మనము చదువుతాం కదా రాజు రాణుల కథలలో చదివితే వాళ్ళ ఎప్పుడు హై ఎనర్జీలో వండుకుంటూ మిమ్మల్ని లో ఎనర్జీ, అసలు వాళ్ళకంటే మీకే అన్ని క్వాలిఫికేషన్స్ కానీ థింకింగ్ కానీ మీరు వాళ్ళలాగా మూర్ఖత్వంతో ఆలోచించరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ నిజాన్ని, వాళ్ళ క్యారెక్టర్ ఇదని అంటే వాళ్ళు చెప్తే ఒప్పుకోరండి. ఎందుకంటే వాళ్ళు ఒక సైకో పేషెంట్స్, వాళ్ళకి మానసికంగా తట్టుకునే అది లేదు. లేకపోవడం వల్ల అంటే ప్రతి కష్టాన్ని కూడా ఓర్చుకొని ఉండరనమాట. పగలు ప్రతీకారాలు తోటి ఎప్పుడు రగిలిపోతూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళతోటి మీకు బంధం అనేది యూనివర్స్ కలపడం, దేవుడు కలపడం అయితే జరిగింది. దానివల్ల మీరు అంటే మీకు గత జన్మ కూడా, గత జన్మలో కూడా మీకు సంబంధాలు ఉండడం, అవి అక్కడ ఎండ్ కాకపోవడం, మళ్ళీ ఈ లైఫ్లో మీకు ఆ పీపుల్స్ తోటి మళ్ళీ మీకు సత్సంబంధాలు ఏర్పడడం, మళ్ళీ మళ్ళీ ఈ లైఫ్లో మళ్ళీ మోసుకుంటూ వెళ్ళడం ఇలా అయితే వస్తుంది. కానీ మీకంటూ కూడా మంచి రోజులు అయితే వస్తాయండి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. కాలాన్ని ఎవ్వరు కూడా చేతిలో పట్టుకోలేరు. ఇప్పుడు వాళ్ళ రోజులు నడుస్తూ ఉన్నాయి కావచ్చు, నెక్స్ట్ మీ రోజులు అనేటివి వస్తాయి. వాళ్ళు ఇప్పుడు మీకు చూపెట్టిన దానికి మీ టైం బాగుంటే నాలుగు రెట్లు కూడా మీరు ఎక్కువగా ఈగో యాటిట్యూడ్ అనేది చూపెట్టే టైం కూడా రాబోతుందండి. ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒక డ్రగ్స్ ఆల్కహాలిక్ పర్సన్గా కూడా మారిపోవడం, అవన్నీ కూడా ఈ లేడీ వల్లనే తన లైఫ్లోకి అన్నీ రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మంచి ఆవిడ కాదు. మీ యొక్క పర్సన్కి కూడా మేబీ మీరు ఉండగానే థర్డ్ పార్టీని అరేంజ్ చేసే పర్సన్ అనమాట. ఇవన్నీ మీరు చూసారండి. ఇవిడైతే మంచి పర్సన్ అయితే కాదు. తన వల్ల మీరు లైఫ్లో ఎంతో కోల్పోవాల్సి, ఎంతో లాస్ కావాల్సి అయితే వచ్చింది. తన అయితే చాలా మంచి ఆవిడైతే కాదు. మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు తను కూడా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, మళ్ళీ పరిస్థితులు అన్నింటిని కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని చూస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే ఫైనాన్షియల్గా కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి ఫైనాన్షియల్గా ఇబ్బందులు రావడం అంటే తను ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన దగ్గర లాస్ కావడం, మళ్ళీ ఈ పర్సన్ వారికి తిరిగి ఇవ్వలేని పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఇండిపెండెంట్గా ఉంటున్నారు.
మీరు ఉంటే కూడా తనకి అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడం సులువు అనేది అవుతుంది. దానివల్ల కూడా మీ పర్సన్ తన జీవితంలో ఉన్న ఈ డార్క్ డేస్ అన్నీ కూడా పోతాయి. అంటే చీకటి రోజులు అన్నీ పోయి మళ్ళీ ఒక వెలుగు అనేది వస్తుంది. అది మీ వల్లనే సాధ్యమవుతుందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. అనుకుంటూ ఉన్నారు. మీతోటి ప్యాచప్ కావాలి, రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. గతంలో లాగా అయితే వారి యొక్క మైండ్ సెట్ అయితే లేదండి. మీతోటి చాలా లవబుల్గా ఉండాలని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని అయితే వారైతే అనుకుంటూ ఉన్నారు. వారు లైఫ్లో ఉన్న ఈ పెయిన్ సిచ్యువేషన్ అంతా కూడా మళ్ళీ మీరు వస్తేనే వెళ్ళిపోతుంది అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ I want you అని మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. నువ్వు నాకు కావాలి అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అంటూ ఉన్నారు. నిన్ను నేను వదిలిపెట్టుకోలేను, నాకు నువ్వు కావాలి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నన్ను ట్రస్ట్ చేయి, నువ్వు నన్ను ఫర్గివ్ చేయి అని మీ పర్సన్ అయితే వేడుకుంటూ ఉన్నారండి. నేను చాలా నువ్వు నన్ను చూస్తావు, నిన్ను ఒక న్యూ పర్సన్ లాగా కనబడతాను, నాలో చాలా మార్పులు అయితే వచ్చాయి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన చుట్టూతల ఉన్న పీపుల్ అయితే అంత మంచి పీపుల్ కారు అని కూడా ఇప్పుడు తను ఒప్పుకుంటూ ఉన్నారండి. ఒప్పుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్న విషయం అవన్నీ కూడా ఇప్పుడు చెప్తాను అని కూడా అంటూ ఉన్నారు. ఈ ఇలాంటి మైండ్ సెట్ తోటైతే మీ పర్సన్ అయితే ఉన్నారండి. వారి ఎమోషన్స్ అయితే మీ పైన చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, మీకు మీ పర్సన్కి ఏ మంత్లో రీయూనియన్ అనేది చూపిస్తుందో కూడా చూద్దామండి. మీకు జనవరి వచ్చిందండి. నెక్స్ట్ ఇయర్ జనవరిలో మీకు రీయూనియన్ అనేది చూపిస్తుంది. కొందరికేమో ఈ మే మంత్లో చూపిస్తుంది. ఇది ఎక్కువగా రాశుల పరంగా చూస్తే మిథున రాశి, కన్యా రాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, మకర రాశి. కొందరికి నవంబర్ మంత్లో రీయూనియన్ ఉందండి. జూలై కొందరికి జూలైలో ఉంది. మీనరాశి, కుంభరాశి, సింహరాశి ఈ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దామండి. ఫోర్ అండి, three, twenty nine, twenty three, twenty eight, fifteen, thirteen అండి, nineteen, seventeen, five, twenty two, two, twenty five ఇవి రావడం అయితే జరిగిందండి డేట్ ఆఫ్ బర్త్లు. లెటర్ వైజ్ కూడా చూద్దాము ఏ ఏ లెటర్స్ వస్తాయో. Q letter, I letter, N letter, L letter, E letter, W letter, R letter, G letter ఇవైతే రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దామండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఎవరికైనా ఉన్నట్లయితే వారికి మీరైతే హెల్ప్ అనేది చేయండి. దాని ద్వారా మీకైతే అంతా మంచి జరుగుతుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. పాజిటివిటీ తోటి ఉండండి. మీ అవసరం ఉన్న వారికి మీ హెల్ప్ అయితే మీ సహాయం అనేది చేయండి. దాని ద్వారా మీకైతే అంతే మంచి జరుగుతుందండి. మీ లైఫ్లో ఏదో ఒక సంఘటన మీరు ఊహించింది అయితే జరగబోతుంది. అది పాజిటివిటీతోటే ఉంటుందండి. అసలు మీరు ఇది ఇలా జరుగుతుందని కూడా మీరైతే ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అలాంటి సంఘటన అయితే మీ లైఫ్లో జరగబోతుందండి. రిమైన్ పాజిటివ్, మీరు ఒక పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి. దానివల్ల మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ మొత్తం పోతుంది. దాని ద్వారా మీకు అంతా మంచిగా జరుగుతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. రికవరీ, మీ లైఫ్లో కోల్పోయిందంతా కూడా తిరిగి అయితే మళ్ళీ రాబోతుందండి. టేక్ యాక్షన్, మీ లైఫ్ గురించి మీరు ఒక చర్య అనేది తీసుకోండి. దాని ద్వారా మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళడం అంటే ఒక నిశ్చలంగా ఉండకుండా, ఏడ్చుకుంటూ ఉండకుండా, దిగాలుగా ఉండకుండా మీరు ఏం చేస్తే మీ లైఫ్ అనేది బాగుపడుతుంది అని మీ గురించి మీరు మీ సెల్ఫ్ లవ్ చేసుకుంటూ థింకింగ్ అనేది చేయండి. దాని ద్వారా మీ లైఫ్లో అంత మంచి జరుగుతుందండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో దాని గురించి క్లియర్గా మాట్లాడండి. మీ మనసులో హిడెన్గా దాచిపెట్టుకొని ఉండడం వల్ల కూడా మీ ప్రాబ్లం అయితే సాల్వేషన్ అయితే కాదు. మీరు ఎవరికి ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా చెప్పండి. దాని ద్వారా మీ ప్రాబ్లం అయితే మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. దాని ద్వారా మీ లైఫ్లో చేంజెస్ అనేటివి వస్తాయి. ఫర్గివ్, మీరు అంటే మీరు ఎదుటి వ్యక్తిని క్షమించలేకుండా మీకు మీరు శిక్ష విధించుకుంటూ పెయిన్ అనుభవించే కంటే ఆ పరిస్థితులను మీకు అన్యాయం చేసిన వాళ్ళని క్షమించండి. వాళ్ళకి యూనివర్స్ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది ఉంటుందండి. మీరు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే చాలా చిన్నగా ఉంటుంది. అదే దేవుడు వారిని దెబ్బ కొట్టారనుకోండి, కోలుకోలేని దెబ్బ అనేది ఉంటుంది. వారి పాపానికి ఖచ్చితంగా యూనివర్స్ అయితే వాళ్ళకి బుద్ధి అయితే చెప్తుందండి. అలా అనుకొని మీరు యూనివర్స్కి మీ ప్రాబ్లమ్ని వదిలేయండి. అప్పుడు మీ ప్రాబ్లమ్ని యూనివర్స్ తీసుకొని మీ ప్రాబ్లం అయితే సాల్వేషన్ అయితే చేస్తుందండి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి. ఎప్పుడు ఏడ్చుకుంటూ దిగాలు పడుకుంటూ మా లైఫ్ కోల్పోయాము, మా పర్సన్ని మిస్ చేసుకున్నాము, ఇక అంతే, మమ్మల్ని ఎవ్వరు కూడా మాకు హెల్ప్ చేసే వాళ్ళు లేరు అనుకోవద్దు. ఎవ్వరికి ఎవ్వరు కూడా హెల్ప్ చేయరండి. అందరూ చేసిన లాగానే ఉంటారు. చుట్టూతల ఉన్న వాళ్ళు మీకు చేసిన, మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తుంటే వాళ్ళు మీకు చేయరు. ఏదో ఒక రూపకంగా మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తే యూనివర్స్ మీకు ఇంకొక రూపకంగా హెల్ప్ అనేది అయితే దారి అనేది చూపెడుతుంది. మీకు దాని ద్వారా మీ సమస్య అనేది అయితే పరిష్కారం అయితే అవుతుంది. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి. Don't stop. మీ పనులన్నీ కూడా ఏది చేయకుండా అక్కడే నిశ్చలంగా అయితే ఉండకండి. కంటిన్యూ చేసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోండి. దాని ద్వారా మీరైతే మీ లైఫ్లో సక్సెస్ అనేది చూస్తారండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.